హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం మటన్ కీమా ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 6 స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి 2 యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకు యాడ్ చేసి ఒక హాఫ్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నానండి. నేను 2 పచ్చిమిరపకాయలు వాడాను. సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వాడానండి నేను. ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి. మటన్ కీమాని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ వేగిపోగానే మనం మటన్ కీమా యాడ్ చేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఈరోజు రెసిపీ అంతా కూడా నేను స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి. ఒకసారి మటన్ అంతా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. మటన్ అంతా బాగా కలుపుకున్నాక స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 10 మినిట్స్ దాకా బాయిల్ చేసుకున్నానండి నేను. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి అడుగంటకుండా. మనం 10 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటున్నానండి నేను. మటన్ 50% దాకా ఉడికిపోయిందండి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన దాకా ఉడికించుకున్నానండి నేను. ఇందులోకి ఒక టమాటా యాడ్ చేస్తున్నానండి, సన్నగా చాప్ చేసుకున్న టమాటాని. టమాటా కూడా బాగా సాఫ్ట్గా అయిపోయిన దాకా ఉడికించుకోవాలండి. టమాటా యాడ్ చేసినాక మటన్ అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నానండి నేను. ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి నేను మటన్ని. ఒకసారి చూడొచ్చండి, దగ్గరకు అయిపోయి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 స్పూన్ దాకా యూజ్ చేశానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందాకా బాగా వేయించుకోవాలండి స్లో ఫ్లేమ్లోనే. నెక్స్ట్ ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ వాడుతున్నానండి. నేను కొంచెం స్పైసీగా చేసుకుంటున్నాను. నేను 2 స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశానండి. ఒక 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. ఒక 1.5 స్పూన్ దాకా ధనియాల పొడి యాడ్ చేశానండి నేను. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకున్నాక కొంచెం ఆయిల్ బయటికి రాగానే మళ్ళీ మనం ఒక 20 ml add చేశానండి. మసాలా ఫ్లేవర్ మటన్కి పట్టడం కోసం. ఆల్రెడీ మటన్ ఉడికిపోయిందండి. ఒక 20 ml add చేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ దాకా మూత పెట్టుకొని ఉడికించుకున్నానండి. ఆయిల్ అంతా బయటకు వచ్చి మటన్ అంతా దగ్గరకు అయిపోయేలాగా ఇలా ఉడికించుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయండి. వాటర్ యాడ్ చేయడం వల్ల మటన్ మసాలా అంతా పడుతుంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, మటన్ అంతా కూడా దగ్గరకు అయిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి. రైస్కి బాగుంటుంది, చపాతీకి, పుల్కాకి కూడా బాగుంటుందండి. బిర్యానీలో కూడా తినొచ్చండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మటన్ కీమా ఫ్రై రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.